హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా హౌస్లో ఉన్న మొక్కలన్నీ చూపిస్తాం రండి. ఇది చిలక మందారం చెట్టు, అలాగే ఇది నందివర్ధన్ చెట్టు, ఇది మా పారిజాతం చెట్టు. ఇంట్లో ఉన్న మొక్కలన్నీ చూపిస్తాం రండి. ఇది మా ఇల్లు అండి. ఇది మా చెరుకు మొక్క, ఈ బెండ మొక్కలు, వంగ మొక్కలు, అలాగా ఇది బంతిపూల మొక్కలు అండి. ఇది చీమిరగలు, అలాగే ఇది పసుపు కొమ్మ, ఇది పసుపు మొక్క, పసుపు కొమ్మ మొక్క. ఇంకా చూపిస్తాం రండి. ఇక్కడ మా తులసి మొక్కలు, బెండ మొక్కలు, వంగ మొక్కలు అన్నీ వేసామండి. ఇది చిక్కుడుకాయ పాదు, అలాగే ఇవన్నీ తులసి మొక్కలు, బెండ మొక్కలు, వంగ మొక్కలు అన్నీ వేసాం. ఆర్గానిక్ వంగ మొక్క, ఇది వంగ మొక్క. వాటికి మేము వేసే ఎరువు సొంతంగా తయారు చేసుకుంటాం. ఎలా తయారు చేస్తామో చూపిస్తాం రండి. తయారు చేసే విధానం: గోమూత్రం, ఆవు పేడ, వంద గ్రాములు శనగపిండి, వంద గ్రాములు బెల్లం, ఇవన్నీ వేసి మిక్సింగ్ చేయాలి. అలాగే వేపాకులు మిక్సీలో వేసి కషాయం తయారు చేసి వారం రోజులు అవి బాగా మిక్సింగ్ చేసి వారం రోజుల వరకు నిల్వ ఉంచాలి. ఆ తర్వాత మొక్కలకి ఎరువుగా వాడాలి. మొక్కలకి ఇది వేయడం వల్ల కూరగాయలు సమృద్ధిగా లభిస్తాయి. మనుషులు ఈ కూరగాయలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. ప్రకృతి వ్యవసాయంలో విధానమైన పద్ధతి. మీ పెరట్లో ఇదే విధంగా కూరగాయలు పెంచుకోండి.